హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే సమ్మర్ స్పెషల్గా ఎంతో టేస్టీగా ఉండే పచ్చి పులుసు, అది కూడా పల్లీలతోటి చాలా అంటే చాలా బాగుంటుందండి. పల్లీల ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే the best recipe వాళ్ళకని చెప్పొచ్చు. అంత బాగుంటుంది పల్లీలతోటి. మనం సమ్మర్లో ఎక్కువగా కర్రీస్ కంటే కూడా చారులు ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. పచ్చి పులుసు కానీ ఇలా చింతపండు చారు కానీ ఇలా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. అలా ఎప్పుడు ఒకటే రకమైన చారు కాకుండా ఇలా పల్లీలతో ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చి పులుసు చాలా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక చిన్న కప్పుడు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఈ పచ్చి పులుసు టేస్ట్ అంతా కూడా పల్లీలు వేయించడంలోనే ఉంటుంది. పల్లీలు ఎంత బాగా వేగితే పచ్చి పులుసు టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. కాబట్టి పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా వేయించుకోండి. పల్లీలు సగం వేగిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు ఎండుమిర్చిని చిన్న ముక్కల్లా కట్ చేసి ఎండుమిర్చిని పల్లీలతో పాటు వేయించుకోవాలి. లేకపోతే మీరు ఇందులో కారం కూడా వేసుకోవచ్చు, బట్ ఎండుమిర్చి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఈ మూడింటిని బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకోండి. దీన్ని ఫస్ట్ పౌడర్లా పట్టుకొని అందులో కొద్దిగా వాటర్ కూడా వేసేసి మెత్తటి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా ఎక్కడ పప్పులు అనేవి లేకుండా ఫైన్గా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే వాటర్లో పోసేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు చారు మనం ఎందులో అయితే చారు చేయాలి అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి చింతపండుని ఇలా పులుసులాగా పిండుకొని గిన్నెలోకి వేసేసుకోవాలి. అలాగే ముందుగా మనము పేస్ట్లా చేసి పెట్టుకున్న ఈ పల్లీల పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకొని కొంచెం మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసేసి ఈ పల్లీల పేస్ట్లోకి వేసుకొని ఇంకా ఎక్స్ట్రా నార్మల్ వాటర్ కూడా వేసుకొని ఫస్ట్ అయితే ఈ పేస్ట్ అంతా కూడా వాటర్లో కలిసిపోయేంత వరకు ఇలా బాగా చేతితోటి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి చారుకు తగ్గంత వాటర్ కూడా పోసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి ఈ పచ్చి పులుసు. ఇప్పుడు ఇందులోకి కళ్ళుప్పు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో చెప్తాను, చార్లలో ఎప్పుడైనా సరే కళ్ళుప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది నార్మల్ ఉప్పు కంటే కూడా. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు పోపు కోసం ఆయిల్ పెట్టుకొని అందులో తాలింపు గింజలు, ఎండుమిర్చి, ఇంగువ, పసుపు, కరివేపాకు వీటన్నిటిని కూడా ఈ తాలింపుని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ తాలింపునైతే పచ్చి పులుసులోకి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ పచ్చి పులుసులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో పచ్చి పులుసు కాబట్టి పచ్చిగానే ఉంటే బాగుంటుంది పచ్చి ఉల్లిపాయలు అనేవి. లేదు మాకు పచ్చిగా వద్దు అనుకుంటే కొంచెం తాలింపులో లైట్గా వేయించేసుకుని వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయే పచ్చి పులుసు రెడీ. ఇది చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలో కానీ ఇలా సమ్మర్లో మనకి ఎప్పుడైనా సరే చారు ఐటమ్స్ తినాలనిపించినప్పుడు ఇలా పచ్చి పులుసుతో ఇలా పల్లీలతో ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్ పల్లీల ఫ్లేవర్ తోటి చాలా బాగా నచ్చుతుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే తప్పకుండా ఈ రెసిపీని అయితే ఇలా నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసేలా వచ్చిందో నాకు అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank.